బాధితులకు భరోసాగా నిలిచిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. విజయవాడలో చదువుకుంటున్న తన కుమార్తె మైనర్ అని, ఆమెను ప్రేమ పేరిట ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని, గత తొమ్మిది నెలలుగా ఆమె జాడ తెలియడం లేదని భీమవరం నుండి వచ్చిన శివకుమారి అనే బాధితురాలు మాచవరం పోలీస్ స్టేషన్లో దీనిపై ఫిర్యాదు చేశారు. తమ కూతురు జాడ తెలిసినా పోలీసులు స్పందించడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. జాడ తెలిసాక కూడా తమ బిడ్డను తమకు అప్పగించడం లేదని ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీని ఆయన పరిశీలించారు. వెంటనే మాచవరం సీఐకు ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ కేసు వివరాలు అడిగి తెలుసుకున్నారు. దీనిపై అధికారులను చర్యలకు ఆదేశించారు. పార్టీ నాయకులను, బాధితులను పార్టీ ఆఫీసు వాహనంలోనే మాచవరం పోలీస్ స్టేషన్కు పంపించారు.
సార్ సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు సార్. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. ఆ, వాళ్ళ అమ్మాయిని అది ఎయిట్ మంత్స్ అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఆ, ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please I request sir, please. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్. అవును సార్, ఒకసారి చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు.